ఈరోజు మన స్టేషన్ ఘనపూర్ మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన స్టేషన్ ఘనపూర్ ముద్దుబిడ్డ సింగపురం ఇందిరక్క గారి పుట్టినరోజు సందర్భంగా మరి స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో 7 మండలాలకు సంబంధించిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, మరి మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, మహిళామణులు మరి అందరి సమక్షంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరపడం జరుగుతున్నది. మరి కాంగ్రెస్ పార్టీ అంతరించిపోయే సమయంలో ఒక ఆపద్ బాంధురాలకు వచ్చి ఇక్కడ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ఖాళీ అయిపోయిన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ దానికి జీవం పోసి మరి కాంగ్రెస్ పార్టీ లేదన్న సమయంలో ఇందిరక్క ఇక్కడికి వచ్చి మరి ఎన్నో సేవలు అందించి మరి బడుగు బలహీన వర్గాలైన స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి నేనున్నా అంటూ ముందొచ్చి మరి 30 ఓట్లకు పడిపోయిన కాంగ్రెస్ పార్టీని ఇవాళ లక్షకు పైన ఓట్లు సాధించిన ఇందిరక్క. మరి ఇందిరక్క, ఆ ఇందిరక్క లేకపోతే స్టేషన్ ఘనపూర్లో కాంగ్రెస్ పార్టీ లేదు. ఇందిరక్క ఇలా బర్త్డే సందర్భంగా మేము అధిష్టానాన్ని తెలియజేసేది ఏమనగా అంటే ఇన్ని రోజులు కష్టపడ్డ ఇందిరక్కకు మరి త్వరలోనే క్యాబినెట్ హోదా వస్తున్నదని మేము ఆశిస్తున్నాం. అది అధిష్టానం కూడా హామీ ఇవ్వడం జరిగిందని తెలుస్తున్నది. ఈ బర్త్డే సందర్భంగా ఇంకా మరి క్యాబినెట్ హోదా వస్తే స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అభివృద్ధిలో ముందడుగున్నది. ఇంక ఇందిరక్క క్యాబినెట్ హోదా వస్తే ఇంకా అభివృద్ధి బాగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసిన ఇందిరక్కకు మరి త్వరగా ఇస్తే ఇక్కడ ఉన్న స్టేషన్ ఘనపూర్లో ఉన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషపడతాం. కాబట్టి ఈ బర్త్డే సందర్భంగా క్యాబినెట్ ఆ హోదా కల్పిస్తే నమ్ముచున్నాం. కాబట్టి స్టేషన్ ఘనపూరంలో ఉన్న 7 మండలాలలో అందరం కలిసి ఈరోజు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం ఇందిరక్కకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ దళిత జాతి ముద్దుబిడ్డ శ్రీమతి సింగపురం ఇందిరా గారి జన్మదిన సందర్భంగా 7 మండలాల సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఈరోజు మా ఇందిరా మేడం గారి ఆఫీస్లో కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగినది. నిజంగా మేడం గారు ఘనపూర్కు చేసినటువంటి సేవలు మరవలేనివి. ఆమె అట్టడుగులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టి ప్రతి కార్యకర్తకు అండగా, తోడుగా నీడగా ఉండి కష్టాలలో సుఖాలలో అన్నిట్లో అందరినీ ఆదరిస్తూ ప్రేమిస్తూ ఇప్పటి వరకు కాపాడుకుంటూ వస్తుంది.